అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి గురించి తెలుసుకుందాం. ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది, ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు, అలాగే తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఈ పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే వీడియో చూసేయండి. అయితే ఇలా ఈ తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ మరియు అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి అనేది ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనుక మనం చూసుకున్నట్లయితే చాలా మంచి మనసుతో కలిగిన వారు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ తులారాశి వారికి అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ తులారాశి వారు బగబగ మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది. పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఏది తోస్తే అదే చేస్తూ ఉంటారు. ఈ కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు అనేవి కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు వీరికి. ఆలోచనలు కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకు వస్తూ ఉంటాయి. అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ తులారాశి వారు క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశి వారి పురుష అహంకారంతో శక్తివంతుడిగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కానీ సాధన లక్ష్యాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్నిసార్లు ఈ విధమైన తులారాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకోగలుగుతారు.
బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి వస్తే కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరు ఆర్థిక పరిస్థితులు ప్రభావం కూడా ఈ తులారాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితుల మాత్రం వెనకంచు వేయకుండా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలనే మంచి లక్షణం కలిగి ఉంటారు. వీరే శక్తికి మించి కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనుక వీరే బంధువుల వర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు. వీరి యొక్క ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేనితనం నుండి డబ్బుని ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో కూడా చూస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం చెలాయించే అవకాశాలు కూడా ఉంటాయి. సాహస క్రీడల పట్ల తులారాశి వారికి ఈ న్యాయం, యంత్రం సంబంధిత వృత్తి వ్యాపారాల, అలాగే క్రీడలు, సాంకేతిక ఇటువంటి రంగాలలో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ అంశాలలోకి వస్తే గనుక ఈ తులారాశి వారి యొక్క జీవితంలో ఇది వరకు వీరు మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట్ల కావచ్చు, కొంతమంది వ్యక్తులు గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. వారు మూలంగా మీకు చెడు పేరు వచ్చింది. పరిమూలంగా మీరు చెయ్యని తప్పులకు నిందల ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది. మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ మీ యొక్క వెనకాల మాత్రం చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నారు. మరి వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నారు. కాబట్టి మీ పైనే ఉంటుంది ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు క్లియర్ చేసిన వ్యక్తులపైన ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం అనేది నేర్చుకునే విధంగా ఆ పరమశివుడి వారికి పరీక్షించదలుచుకున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు అతి త్వరలో మీరు చూడబోతున్నారు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకి పరమశివుడి శిక్షించుకోదలుచుకున్నాడు. మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారు, అలాంటి అవమానాలకి కూడా ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినమైన ఫలితాలు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలవుతారు. మిమ్మల్ని అవమానించి పరిచిన వారు ఈ సమయంలో అవమాన పాలు అవుతారు. అలాగే మిమ్మల్ని ఆర్థిక పరంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థిక పరంగా బాగా నష్టపోతారు. అలాగే మిమ్మల్ని మానసికంగా గురి చేసిన వారు ఈ సమయంలో మానసికంగా శోభకు గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తిస్తారో అటువంటి ఫలితాలు ఖచ్చితంగా వారిపైన పడతాయి. ఈ తులారాశి వారి అనుకూల ఫలితాలు పొందడానికి, వారి జీవితంలో మరిన్ని ఫలితాలు పొందటానికి పార్వతీ పరమేశ్వరులను పూజించడం, శివుడు ఆధ్యాత్మిక శక్తికి ప్రత్యేకంగా భావించబడతారు. ఆ భగవంతుని ధ్యానం చేయడం ఎంతో మంగళకరం. శివనామ స్మరణ చేయటం, అలాగే ఈ తులారాశి వారి వ్యక్తులు శని భగవానుడిని కూడా ఆరాధించడం వంటి మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఇస్తారు.
మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ తులారాశి వారు ఈ అంశాలను తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అతి త్వరలోనే చూడబోతున్నారు. మీ యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.